దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియ సహోదరి సహోదరులారా, మీ అందరికీ సమయమున మన రక్షకుడైన యేసు క్రీస్తు వారి ప్రశస్త నామములో అందరికీ వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ఈ సమయంలో కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనము ధ్యానం చేసుకుందాం. తద్వారా మన ఆత్మీయ జీవితాలను బలపరుచుకుందాం. పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడునుగాక. నేటి దినమునకై ఏర్పాటు చేయబడినటువంటి వాక్య భాగము లూకా సువార్త 18వ అధ్యాయము మొదటి 2 వచనాలను మనం చదువుకుందాం. వారు విసుగక నిత్యము ప్రార్థన చేయుచుండవలననుటకు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను. దేవునికి భయపడకయు మనుషులను లక్ష్య పెట్టకయు నుండు ఒక న్యాయాధిపతి ఒక పట్టణములో ఉండెను. ప్రియ సహోదరి సహోదరులారా, ఇప్పుడు మనము చదువుకున్నటువంటి సందర్భంలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ప్రార్థన గురించి ఆయన ఒక ఉపమానాన్ని తెలియచేస్తూ ఉన్నాడు. ఈ భూమి మీద ఆయన భౌతికంగా సంచరిస్తున్నటువంటి దినాలలో ఆయన ఎన్నో ఉపమానాలు ఆయా సందర్భాలలో బోధించాడు. ఆ ఉపమానాల ద్వారా పరలోక రాజ్య మర్మాలను చాలా వివరంగా తెలియచేశాడు. అదే క్రమంలో మన ప్రియ ప్రభువు ప్రార్థనల గురించి కూడా ఒక చక్కటి ఉపమానాన్ని తెలియచేస్తూ ఉన్నాడు. ఏంటి ఆ ఉపమాన భావము అని మనము చూడగలిగితే, అసలు ఉపమానం ఏం చెప్తుందో మనము దాన్ని స్టడీ చేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. తదుపరి దాని భావాన్ని మనం తెలుసుకోగలం. Praise the lord. ఒకానొక పట్టణంలో ఒక న్యాయాధిపతి ఉన్నాడు. ఆ న్యాయాధిపతి ఎలాంటి వాడంటే చాలా కఠినాత్ముడు. తాను పేరుకు మాత్రమే న్యాయాధిపతి, కానీ న్యాయము లేని న్యాయాధిపతి తాను. అదే ఊరిలో, అదే పట్టణంలో ఒక పేద విధవరాలు కూడా ఉంది. ఆమె ఈ న్యాయాధిపతి యొద్దకు, లేక న్యాయాధిపతి అని పిలువబడుతున్నటువంటి ఈ అన్యాయస్తుడైనటువంటి న్యాయాధిపతి యొద్దకు వచ్చి తన బాధను తెలియచేస్తూ ఉంది. అయ్యా, నాకు నా ప్రతివాదికి న్యాయము తీర్చాలి అని. అలా ఒకరోజు కాదు, 2 రోజులు కాదు, ఆమె అలా గోజారుతూనే అడుగుతూనే ఉంది. అలా అడుగుతూ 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 ఉండగా ఈ కఠినాత్ముడైనటువంటి న్యాయాధిపతి నా వల్ల కాదు, నేను చెయ్యను, నేను చెయ్యలేను అని చాలాసార్లు కఠినంగా మాట్లాడాడు. అయితే ఆ స్త్రీ మాత్రం, ఆ విధవరాలు మాత్రం ఆమె ప్రతిరోజు వస్తూ ఉంది. ఈ న్యాయాధిపతి, అయ్యా నీవు తప్ప సహాయము చేసేటువంటి వాడు ఎవరునూ లేడు, నీవే మాకు దిక్కు అన్నట్టుగా ఆ స్త్రీ ఈ అన్యాయాధిపతి అయినటువంటి న్యాయాధిపతిని, ఈ కఠినాత్ముడైనటువంటి న్యాయాధిపతిని గోజారి అడుగుతూ అడుగుతూ ఉండగా కొంతకాలము తాను ఒప్పకపోయినా విసుకక ఆమె నిత్యము అడుగుతున్నటువంటి ఆ స్థితిని చూసి ఆ అన్యాయస్తుడైన న్యాయాధిపతికి మనసు కరిగిపోయింది. ఈమెకు తప్పకుండా సహాయము చేయాలి, ఎందుకంటే ఈమె ప్రతిరోజు నీవే నాకు దిక్కయ్యా, నీవు తప్పితే సహాయము చేసేది ఎవరునూ లేరయ్యా అని అడుగుతూ ఉంది. తప్పక ఈమెకు ఈమె ప్రతివాదికి ఉన్నటువంటి ఆ యొక్క వివాదాన్ని పరిష్కరించాలని తాను భావించాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆ తర్వాత ఆయన ఆ ఉపమాన భావాన్ని తెలియచేస్తూ, దేవుడు తాను ఏర్పరచుకున్నటువంటి వారు తనకు మొరపెట్టగా దేవుడు వినడా? కఠినాత్ముడికే మనసు కరగగా మిమ్మల్ని ఏర్పరచుకుని మీ కొరకు తన ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుల వారిని కలువరి సిలువలో మీ కొరకు బలి ఇచ్చాడు కదా, మీ ప్రార్థన ఆయన ఎందుకు వినడు? కాబట్టి నిత్యము ప్రార్థన చేయాలి. ప్రార్థనకు అసాధ్యమైనది ఏమీ లేదు. ప్రార్థిస్తే తప్పక నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదనని తెలియచేసినటువంటి ప్రభు మనకు జవాబు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇంకెందుకు ఆలస్యం? ప్రార్థనలో మన ఆధ్యాత్మిక జీవితాన్ని బలపరుచుకుంటూ ప్రార్థనలో మనము ముందుకు సాగిపోదుముగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమ నమ్మకము గల మా తండ్రి, నాన్న మీకు వందనాలు చెల్లిస్తున్నా. చెప్పబడిన ప్రతి మాట మందరి హృదయములో మీరు ఫలింప చేయండి. ఈ మాట అనేకులకు ఆశీర్వాదకరముగా ఉండునట్లుగా కృప చూపించాలని యేసు నామములో వేడుచున్నాము తండ్రి. ఆమేన్. May the Lord bless you all.